నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. రవిశంకర్ నిర్మాణంలో వెంకీ కుడుముల దర్శకత్వంలో నితిన్ హీరోగా sreeleela హీరోయిన్గా వస్తున్నటువంటి మూవీ రాబిన్‌హుడ్. సో దీనికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ నిన్న చాలా గ్రాండ్గా జరిగింది. సో ఈ మీట్కి హీరోయిన్ sreeleela, అలాగే hero Nithin and director Venky Kudumula, అలాగే రాజేంద్ర ప్రసాద్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్లో హీరో నితిన్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సెన్సేషన్ అవుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే, సో మాచర్ల నియోజకవర్గం ఎక్స్ట్రా ఆర్డినరీకి సంబంధించినటువంటి మూవీ ఫ్లాప్స్ తర్వాత హీరో నితిన్ కాస్త గ్యాప్ తీసుకొని వెంకీ కుడుముల దర్శకత్వంలో రాబిన్‌హుడ్ మూవీ చేస్తూ ఉన్నారు. సో ఈ మూవీలో రాజేంద్ర ప్రసాద్ అండ్ వెన్నెల కిషోర్ కూడా కీలక పాత్రలో చేయబోతున్నారని, అలాగే ఇటు నితిన్ కానీ అలాగే sreeleela, రాజేంద్ర ప్రసాద్ అండ్ వెన్నెల కిషోర్ వీళ్ళ కాంబోలో రాబోతున్నటువంటి ప్రతి సీన్ కూడా కడుపు చెక్కలయ్యేలా ఆ ఫన్నీ కానీ లేకపోతే ఆ కామెడీ ఉంటుందన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో ప్రస్తుతానికి అంటే sreeleela అండ్ నితిన్ కాంబోలో వచ్చినటువంటి గత సినిమా ఎక్స్ట్రా ఆర్డినరీ ఏదైతే ఉందో ఆ మూవీ ఫ్లాప్ అవడంతో వీళ్ళ జంట కూడా ఒక రకమైనటువంటి వీళ్ళ జంట పైన కూడా అంత ఒక నెగిటివ్ వైబ్ వచ్చిందని, ఈ సినిమా రిలీజ్ తర్వాత ఏదైతే ఒక నెగిటివ్ వైబ్ వచ్చిందో ఆ వైబ్ కాస్త పోతుందన్నట్టుగా నితిన్ మాట్లాడడం జరిగింది. అలాగే ఆయన నిన్న ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ సినిమాని నిన్న ఎవరైతే దీనికి సంబంధించినటువంటి దర్శకులు వెంకీ కుడుముల ఎవరైతే ఉన్నారో ఆయన నేను కలిసి ఈ సినిమా చూడడం జరిగింది. సినిమా చూసి చాలా బాగా నవ్వుకున్నామని, ఆ తర్వాత ఇద్దరిని ఒకరినొకరు ప్రేమించుకున్నాం, తర్వాత కౌగిలించుకున్నాం, ఆ తర్వాత కామించుకోబోయే పరిస్థితులు కూడా వచ్చాయన్నట్టుగా నితిన్ మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే నితిన్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, అంటే ప్రేమించుకున్నాం, కౌగిలించుకున్నాం, కామించుకోబోయామనే మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక రకమైనటువంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాయి. అంటే నితిన్ ఎందుకు ఇంత బోల్డ్గా మాట్లాడాడు అనే కోణంలో కూడా నెటిజన్లు వారి యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. అండ్ కంప్లీట్గా ఈ రాబిన్ హుడ్కి మూవీకి సంబంధించి కంప్లీట్గా రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్, నితిన్ అండ్ sreeleela మధ్య ఆ సీన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా చాలా న్యాచురల్గా వచ్చిందనేది, అండ్ వీళ్ళ కామెడీ స్టై టైమింగ్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అన్నట్టుగా నితిన్ చెప్పడం జరిగింది. సో గతంలో రెండు సినిమాలు ఫ్లాప్ తర్వాత నేను కాస్త గ్యాప్ తీసుకున్నాను, బట్ ఈసారి మాత్రానికి ఒక మంచి పవర్ఫుల్ ఫుల్ ప్యాక్డ్ బిర్యానీతో రాబోతున్నానని ఫ్యాన్స్ అందరు కూడా చాలా ఖుషి అవబోతున్నారు అన్నట్టుగా నితిన్ తన సినిమా గురించి అయితే ఈ మీడియా వేది ఈ మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. బట్ ఇప్పుడు నితిన్ మాట్లాడినటువంటి మాటలు మాత్రానికి సోషల్ మీడియా వేదికగా కాస్త సెన్సేషన్ అవుతూ ఉన్నాయి. ఇక ఫ్యాన్స్ అంతా కూడా దీనికి సంబంధించి ఆయన ఏదైతే మాట్లాడారో వారి యొక్క మాటల్ని ఉద్దేశించి వీరు వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా కూడా పంచుకుంటున్నారు.